Hi guys, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మరోసారి నేను ఫిష్ మార్కెట్ని విజిట్ చేశానండి. ఆ ఫిష్ మార్కెట్లో నేను ఫిషెస్ పర్చేజ్ చేసి అక్కడే క్లీన్ చేసి ఇంటికి తీసుకొచ్చా. ఆ ఫుల్ వీడియోని ఇప్పుడు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తాను. So get into video. అనుకోకుండా నేను ఉదయాన్నే విజయవాడ వెళ్ళాను. సో ఆ పని ముగించుకుని నేను రిటర్న్ జర్నీలో ఏలూరుకి వచ్చి ఏలూరులో ఫిష్ కొందామని ఇంకా బయలుదేరాను. బేసిక్గా ఇక్కడ కట్ చేసే వాళ్ళందరూ చాలా మంది ఉంటారు. సండే అవడంతో ఇంకా చాలా మంది ఉన్నారు. బట్ నేను వెళ్ళింది కొంచెం ఎర్లీగా అవడం వల్ల కొంచెం క్రౌడ్ బాగానే ఉన్నారు. ఆ టైంకి నేను తీసుకున్న చేపలు వచ్చేసి ఐదు అవడంతో కొంచెం ఎక్కువ టైమే పట్టింది ఇవన్నీ క్లీన్ చేసి నేను ఇంటికి వెళ్ళేటప్పటికి. ఈరోజు ఎండలో అలా చేస్తూనే ఉంటారా?
పొద్దున్న నుంచి ఉండదు ఎండ.
ఆ లోపలికి వెళ్ళి చేయకూడదా? అటు కూర్చోకూడదా?
కూర్చోకూడదు, ఎవరి దుకాణాలు వాళ్ళవి.
ఆహా. రెంట్ పే చేస్తారండి దీనికి? బయట కూర్చుని బయట కూర్చున్నా రెంట్ పే చేయాలా?
ఆ? ఎక్కడ కూర్చున్నా ఒకటే.
ఆహా. ఫిష్ మార్కెట్లో ఫిష్ కొనటం అంత ఈజీ ఏం కాదండి. ఇక్కడ అందరూ కూడా పర్సన్స్ చూసి రేట్ అయితే బాగా పెంచేస్తారు. బట్ వాళ్ళకి తెలిసి నాలెడ్జ్ ఉంటే మాత్రం కరెక్ట్ ప్రైస్ అమ్ముతారు. అట్ the same time మనకి పోటీ ఉంటే మాత్రం వీళ్ళ ప్రైస్ అస్సలు తగ్గరు. అనుకోకుండా క్రౌడ్ కొంచెం ఎక్కువే ఉన్నప్పటికీ నాకు మంచి ప్రైస్కే దొరికింది. సో నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ చేపలు తీసుకున్నాను. ఇవి మరీ పెద్దగా లేవు, మరీ చిన్నగా లేవు. సో ఫైనల్గా అవి క్లీన్ చేయడానికి కూడా నాకు చాలా టైం పట్టింది. చాలా క్రౌడ్ ఉండడంతో చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి ఈవిడ దగ్గర చేయించాను. ఆవిడ నాకు అప్రాక్సిమేట్లీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు ఇవన్నీ క్లీన్ చేయడానికి. సో వెరీ లెస్ ప్రైస్ అనే చెప్పొచ్చు when compare to వేరే సిటీలో అయితే ఇంకెక్కువగా ఉంటుంది.
మొన్న రీసెంట్గా మా రిలేటివ్స్ కూడా చెప్పారు, ఏలూరులో క్లీన్ చేసినట్టుగా ఏ ఊర్లో కూడా చేయరురా, మాకు వైజాగ్లో కూడా అంత బాగా చేయరు, బట్ ఏలూరులో చాలా క్వాలిటీగా చాలా లెస్ ప్రైస్లో చేస్తారు అన్నారు. సో అది ఇంకా ఏలూరు ఫిష్ మార్కెట్లో క్లీన్ చేసే వాళ్ళకి కూడా షేర్ చేశారు ఆ ఇన్ఫర్మేషన్. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కత్తిపేటలు పెట్టుకుని కూర్చునే విధానం చూస్తే మీ అందరికీ అనిపిస్తుంది ఇది ఒక సాఫ్ట్వేర్ కంపెనీలా అనిపిస్తుంది, ఫిష్ మార్కెట్లో అనిపించదు. చాలా లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ అలా కత్తిపేట పెట్టుకుని కూర్చుంటారు. సో అలాగే క్రౌడ్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు ఫిషెస్ కొని. సో వీళ్ళు ఖాళీ ఉండరు, చాలా మంది వెయిటింగ్ స్టేజ్లో ఉంటారు. వన్స్ అవి అయిపోగానే వెంటనే ఇంకో టేకప్ చార్జ్ చేస్తారు. వాళ్ళు అసలు టైం కూడా తీసుకోరు, ఈవెన్ బ్రేక్ కూడా తీసుకోరు. సమ్ టైమ్స్ ఏం చేసినా సండేనే అరేంజ్ చేయగలమండి, రిమైనింగ్ డేస్లో అంత రావు కూడా అని చెప్తున్నారు. రియల్లీ అప్రిషియేట్ చేయాలి వీళ్ళందరూ. ఈ పక్కన గోన్ సంచిలో చూసారా, ఈ ఫిష్ కట్ చేసిన వేస్ట్ అంతా ఆ గోన్ సంచిలో వేస్తున్నారు. ఆ వేస్టేజ్ అంతా తీసుకెళ్లి చేపల చెరువులకే వేస్తారంట. సో ఇది ఒక రీసైక్లింగ్ ప్రాసెస్ లాగా ఉంది.
సో నేను తీసుకొచ్చిన కవర్ అంతా ఫుల్ అయిపోయిందండి. ఫైవ్ ఫిషెస్ కట్ చేసిన తర్వాత ఫుల్గా కవర్ నిండా ఇచ్చేసారు నాకు. సో నా వర్క్ అయిపోయిన తర్వాత బాగా టెంపరేచర్ ఎక్కువ ఉండడంతో ఎక్కడైనా లెమన్ వాటర్ తాగుదామని ప్లాన్ చేసుకున్నాను. అనుకోకుండా ఇక్కడే ఈ బజార్లో బయటికి రాగానే
ఏదైనా పది రూపాయలు, నా పది రూపాయలు, ఏదైనా పది రూపాయలు.
మే అంటే ఇంకెక్కువ అవుతాయి ఇక రేట్లు.
మే నెలలో ఫైవ్ రూపీస్. ఇప్పుడు మే నెల అయిపోయింది కాబట్టి మామూలు కాబట్టి టెన్ రూపీస్. ఏదైనా పది రూపాయలు.
ఇప్పుడు టెన్నా, మే నెలలో అయితే ఫైవ్ రూపీసేనా?
మే నెలలో అయితే ఫైవ్ రూపీస్.
ఫైవ్ రూపీస్ వాడంటే నీకేం మిగిలిద్దనా?
చెయ్యాలి, సేవ చేయాలి.
ఎక్కడ నీది షాప్ ఎక్కడ పెడతావు అన్నది?
షాప్ ఉండదు అన్న పరిగెత్తలే.
అంతేనా, బండి దోసుకుంటూ వెళ్ళిపోవడమేనా?
నాలుగు ఏకదాలు తిరిగి వెళ్ళాల్సింది. నా ఏదైనా పది రూపాయలు.
ఐటెం టెన్ రూపీసే అన్నాడు. సమ్మర్లో అయితే ఈయన ఐదు రూపాయలకే అమ్ముతాడంట సోడాని. అది నాకు అసలు కొత్త విషయం అది, ఎందుకంటే ఫిఫ్టీన్ రూపీస్ మినిమం ఛార్జ్ ఉంటుంది ఎక్కడ చూసినా. బట్ ఈయన దగ్గర అయితే టెన్ రూపీసే అంట. చాలా లెస్ ప్రైస్, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను మినరల్ వాటర్ వాడుతున్నావా లేదా అని కూడా అడిగాను. అన్ని పర్ఫెక్ట్గా వాడుతున్నాను, అన్ని క్లియర్గా చూపించాడు కూడా. సరే నేను ఒక గ్లాస్ తాగాను. బట్ ఈసారి మీరు ఎప్పుడైనా ఫిష్ మార్కెట్ ఏలూరుని విజిట్ చేస్తే మస్ట్ అండ్ షుడ్గా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఈ లెమన్ సోడాకి. So that is very unique for me. ఎక్కువ అవసరంలా, ఐదు వందలు వస్తే చాలు.
ఐదు వందలు వస్తే చాలు, ఇంటికి వెళ్ళిపోతాం.
ఒక గ్లాసే నీకు త్రీ రూపీస్ నుంచి ఫోర్ రూపీస్ వరకు పడుతుంది.
ఎంత పని నాన్న?
సమ్మర్లో ఐదు రూపాయలకి అమ్ముతా అన్నావు, చిన్న గ్లాస్ అది.
సమ్మర్ చిన్న గ్లాస్ కదా, బాగా చిన్న గ్లాస్.
ఇప్పుడు పది రూపాయలకి అమ్ముతున్నావు పెద్ద గ్లాస్.
అదే చిన్న జమ్ము అంటారు కదా, చిన్న జమ్ము ఐడియా ఉంది కదా నీకు?
ఆహా
చిన్న జమ్ము పది ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్.
ఆహా ఓకే ఓకే.
ఇది టెన్ రూపీస్.
నీకు లాభం ఎంత ఉంటుంది పర్ డేకి?
డైలీ ఐదు వందలు అమ్ముతాం అన్న.
ఐదు వందలు అమ్ముతావు, దాంట్లో నీ తీసేగా.
మనకి ఇక్కడ పెట్టుబడి పోతాం, వేరే చోటుకి వెళ్తాం మళ్ళీ.
ఆహా ఆహా
అక్కడ ట్వంటీ గాలి అక్కడ ఏంటంటే ఏ వ్యాపారం పడతా పడతా అక్కడ మార్కెట్ మట్టికి ఏంటంటే క్లాస్ నా మాస్టర్
అక్కడ డిమాండ్ బట్టి ఇరవై రూపాయలు అమ్ముతావు, ఎక్కడైతే పది రూపాయలు అమ్మాలి. ఓకే. ఫిష్ మార్కెట్ అనగానే నీకు ఓకే ఓకే అన్నా నేను చూడలా, పది రూపాయలు సోడా తాగడం ఫస్ట్ టైం అనమాట నేను.
మాస్ ఇదేంటి ఇదేనా దగ్గర దగ్గర ఒక నీ ఫీల్డ్లో వచ్చి సోడా రూపాయి కానీ చమ్మినన్నా.
ఆహా నీళ్ళలోకి రానా అంటే ఇవి
సోడా రూపాయి, సోడా సోడా రూపాయి కానీ చమ్మి మా నాన్నగారు నేర్పించారు. అలాగా చేసుకుంటా ఇంక చదువు గిదువు ఏమి లేదు, ఓన్లీ ఇదే.
ఓకే ఓకే.
నేను పెళ్ళి అయ్యి ఇద్దరు అమ్మాయిలు రెడీగా ఉన్నారు.
రోజుకి నీ లాభం ఎంత మరి?
డైలీ ఐదు వందలు చాలు,
ఐదు వందలు చాలా చాలా ఐదు వందలు ఎందుకని?
చాలు ఐదు వందలు చాలు. మాకు ఏ టెన్షన్ లేవు, ఏ బాధ్యత లేదు, అప్పులు లేవు, ఏ టెన్షన్ లేదు.
ఏ హ్యాపీ ఇది.